ఇద్దరు అన్నదమ్ములు ఉంటే సగం తీసుకుంటామా లేదా? శరి సగం. మరి
నూటికి నూటికి అరవై మంది ఉన్న మనకేమో తొమ్మిది వేల కోట్లట. నూటికి అరవై మంది ఉన్నోనికి, నూటికి ఆరుగురు లేనోడు అరవై వేల కోట్లు తీసుకొని తింటా ఉన్నాడు. ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉన్నాడు? మీ ఓట్లు మీరేసుకోరు నాయన, మాకొద్దు. అందుకే తీన్మార్ మల్లన్న ఒకటే మాట చెప్పిండు, నాకు రెడ్డోళ్ళ ఓటు వద్దు.
మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే నాకు బీసీల ఓట్లు వద్దని చెప్పురు చూద్దాం, చెప్పురు చూద్దాం. మీరు బీసీలలో బీసీలలో నాయకులు ఆడున్నారా అంటారు. వీళ్ళు కాదా? జర ఒక్కసారి లేవురా, ఒక్కసారి లేవు. వీళ్ళు కాదా మహబూబ్ నగర్ జిల్లాల? వీళ్ళు కాదా నాయకులు? చూపిస్తారా మీ దాంట్లోకి ఇట్లా పది మందిని? మా పాలమూరు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ దానికి ముప్పై మంది ఉన్నారు. ఇంకా మిగులుతారు మంది, గింతమంది ఉన్నారు. ఈయన ఎప్పుడు కావాలి ఎమ్మెల్యే? ఏ రోజు అయ్యేది ఉండే? ఎందుకు కాలే? ఈసారి ఎందుకు గారో చూస్తాం. కూర్చోండి పైసా. మా తాను నాయకత్వం లేదు, మా వాళ్ళు పనికిరారని చెప్పి మాట్లాడుతూ ఉంటే నేను మహిళా సోదరిమణులకు మైక్ ఇవ్వమని చెప్పిన. ఎందుకంటే అక్క ముప్పై మూడు శాతం రిజర్వేషన్ వస్తుంది. ఈ ముప్పై మూడు శాతంలో దాదాపుగా నాలుగు సీట్లు మహిళలకే వస్తా ఉన్నాయి పాలమూరు జిల్లాలో. ఈ నాలుగిట్లలో నాలుగు నా ముదిరాజు బిడ్డలు నిలబడాలి, నా పద్మశాలి గౌడ మున్నూరు కాపు, నా ఎంబీసీ బిడ్డలు, బీసీ బిడ్డలు, ఆడబిడ్డలు నిలబడాలి. ఈ సీట్లలో వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి. పిడికేడు మంది లేని మీరే ఇలా రాష్ట్రం మాది సంపద మాది అని తిరుగుతుంటే ఇంతమందిని రెండు కోట్ల మంది మీ భూమి మీద ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్న మమ్మల్ని నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేసినావు. ఎవరు గీనే ఉంటాడు చిన్నారెడ్డి వనపర్తి కాడ. ఆ తెలివి లేదు మనలేదు, ఆ బుక్కులు ఏముంటుందో కూడా తెలియదు ఆయన. ఈ తెలివి రాని సన్నాసులంతా, ఈ తెలివి లేని వాళ్ళంతా మనకి ఎమ్మెల్యేలు ఎంపీలు అయితే అలగబడరు. ఈడ గూడెం మైపాల్ రెడ్డి ఏమన్నాడా కాంగ్రెస్ పార్టీ? అది ఇన్స్పెక్ట్ ఇదే చిన్నారెడ్డి తూడి మెగారెడ్డిని ప్రెస్ మీట్ పెట్టి తిట్టేనా? ఈ రెడ్డోళ్ళు ఏమనుకున్నా ఏం కాదట, కానీ బీసీలు అయితే ఏమనొద్దట. అందుకే ఏమైంది మొన్న కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్లో బీసీలంతా కాంగ్రెస్ పార్టీని పండబెట్టి కసరగక్కే దాకా దొక్కింది. అయిపోయాడా ఆడ ఓడిపోయా. ఆ బీజేపీ వాళ్ళు ఏం చేసిరు? ఓ బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చిర్రు. ఆ బీసీని చూపెట్టి ఇంకో ఓసీని కూడా గెలిపించుకున్నారు. వాళ్ళ ఉపాయం వాళ్ళు చేసిరు. ఎన్నడన్నా నేను మా భీమాన్ని అడుగుతా ఉన్నా, ఈ డెబ్బై ఏళ్ల సంధి బీసీ సీఎం అని ఎప్పుడన్నా అన్నారా? మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నోట్లకైనా అనిపించిందా లేదా? అనిపించిందా లేదా? రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలంగాణ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రి అయ్యి తీరుతాడు, అది వంద శాతం సత్యం. ఇక జరాగు జరాగు పెద్దన, ఇక బీసీలు ఏడ కలిసి ఉంటారయ్యా, ఏడ కూడతారా అని ఇక రా చూడురు, ఇగో ఎట్లా కూడరు, ఫంక్షన్ హాల్ నిండి నిండా కూర్చున్నారు చూడరు, ఇగో ఎంత మంచి కూర్చున్నారే, మేము అంతా కలిసి కలిసిమెలిసిగా. ఈ చూస్తే ఇప్పుడు వాళ్ళకి నిద్ర పట్టది, అమ్మ కలిసిర్రా, ఈ బీసీలు కలిసిర్రా నిద్ర పోరు ఇక ఇవాళ. ఇగో వీళ్ళని కలపొద్దు మల్లన్న, నువ్వు నీకేం కావాలో చెప్పని అడుగుతుర్రు నాకు. వీళ్ళని కలుపుడు బంద్ చేసి నీకేం కావాలో చెప్పు అంటే మాకు ఆ కుర్చీ కావన్నాయా అని చెప్పిన. బుడ్డ బుడ్డ దానికే కొనేస్తారట మనల్ని, బుడ్డ బుడ్డ దానికే. ఏ బీసీలే ఉందా ఐదు వందల రూపాయలు వారేస్తే అమ్ముడు పోతారు అంటుండు. మీకు దమ్ముంటే ఓ యాభై వేల కోట్లు పెట్టి మల్లన్న అనుకోని చూద్దాం, మల్లన్న కాలికోటి కూడా కాదు మీరు. ఇదే పక్కనున్నటువంటి జిఎంఆర్, నేను లేకపోతే నీ గెలుపు ఎక్కడిది జిఎంఆర్, నేను వచ్చి గెలిపిస్తే కదా నువ్వు గెలిచింది. కొత్తకోటలో, హన్వాడలో, మహబూబ్నగర్లో ఎన్ని చోట్ల ఇన్ని రోజులు మిమ్మల్ని గెలిపించింది సాలయ్యా. మాది మేము మేలుకుంటాం. ఎత్తు పొడుగున్నోడు మంచం మీ మంచం నిండి ఉంటే లాభం లేదు, పని మంతుడు అయి ఉండాలి. వీళ్ళకి రాదు పని. డెబ్బై ఏళ్ళు వాటి చూసినా వీళ్ళు పని చేయరు, పని చేయరు వీళ్ళు. వీళ్ళు ఏమున్నా ఆస్తులు పెంచుకుంటారు తప్ప వీళ్ళు మన సేవ చేయరు. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మనం బీసీల నూటికి అరవై శాతం ఉన్నాం, మనవట నూటికి అరవై మంది ఉన్న వాళ్లకు ఇరవై ఏడు శాతం పాలిస్తారట. నూటికి ఏడుగురు లేరు, వాళ్ళు పది పది తీసుకుంటా ఉన్నారు. ఇలా ఉద్యోగాల భర్తీ విషయంలో నేను ముఖ్యమంత్రి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, నీకు బీసీల మీద ప్రేమ ఉంటే, బీసీల అనే ప్రేమ ఈ కాంగ్రెస్ పార్టీకి ఉంటే, భారతీయ జనతా పార్టీకి ఉంటే, బీఆర్ఎస్ పార్టీకి ఉంటే నేను సవాల్ చేస్తా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ కోటాను ఇప్పుడు ఉద్యోగాలు భర్తీ చేయకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినాక భర్తీ చేసి చూద్దాం. మీరు దొంగతనంగా ఉద్యోగాలు భర్తీ చేసుకుంటా ఉంటే, మా మిత్రుడు దిశాపత్రికలో రాసినటువంటి వార్త నేను కూడా చదివినా, మనకు వాళ్ళకట ఎనిమిది లక్షలు ఉన్నోనికట ఉద్యోగం ఇచ్చినా తీసుకోవచ్చట, మనకు రెండు లక్షలు దాటొద్దట. ఎవడు పేదోడు? ఈ ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయాల్సిందే. ఈడబ్ల్యూఎస్ను మీరు రద్దు చేయకపోతే రేపటి బీసీ రాజ్యంలో, బీసీ ప్రభుత్వంలో ఈ ఉద్యోగాలన్నింటినీ మళ్ళీ రికవరీ చేస్తాం. ఈ ఉద్యోగాలు దొంగతనం ఎత్తుకపోయిన అన్నింటినీ రద్దు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. డ్రామా ఆడుకుంటా ఎలా తెలంగాణ రాష్ట్రంలో teenmar mallanna నిర్మించిన ఉద్యమాలు వంద చూపిస్తా. మీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కొడంగల్లో ఏం ఉద్యమాలు చేసి వచ్చిండా? ఏ ఉద్యమాలు చేయలే. షార్ట్ కట్లో ఆయన శాతనైన కాడికి చీకటి చీకట్లో పోయి కలుపుకొని వచ్చిండు. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఈ బీసీ ఉద్యమాన్ని అణచాలని చూస్తే అది ముఖ్యమంత్రి ఇంకొక మంత్రి మాకు సంబంధం లేదు. ఈ రెండు కోట్ల మంది గర్జిస్తే ఆ గర్జనకే గుండె ఆగి చచ్చిపోతారు ఇక రేపు పొద్దుగాల. ఈ రెండు కోట్ల మంది బీసీ ప్రజలకు మీరు మోసం చేసి ఏమి ఇస్తారంటే రేషన్ కార్డు ఎట్లు ఇస్తామంటే డెబ్బై ఏళ్ళ సంధి పెడుతురా ఈ కంట్రోల్ బువ్వ మనకు. డెబ్బై ఏళ్ల సంధి ఇదే కంట్రోల్ బువ్వ, డెబ్బై ఏళ్ల సంధి ఇదే మీకు పంది గుడిసెల అసలు ఇల్లు కట్టిస్తామని చెప్తా ఉన్నారు. ఇంకా ఎన్నిసార్లు చెప్తారు, ఇంకా ఎన్నేళ్ళు చెప్తారు? ఈసారి మేము మీకు కట్టిస్తాం, మీరు కూర్చోరు సప్పుడేక. అందుకోసమే పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వానికి నేను చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒకరికొకరు సహకరించుకొని అందరు పైకి రండి, ఒకరికొకరు సహకరించుకొని అందరు పైకి రండి. మీకు ఇక్కడ బీసీ జేఏసీ జెండా చూసిరా? ఈ జెండా ఎరుపు పచ్చది ఎందుకు పెట్టినామో తెలుసా? ఎరుపు అంటే కార్మికులు, పచ్చదంటే రైతులు. గీలమే కదా బీసీలం. కార్మికులు కార్మికులు కర్షకులే కదా బీసీలు. అందుకోసమే ఈ పవిత్రమైన జెండా పెట్టి తీసుకొచ్చినాం సోదరులారా. ఇందులో త్యాగం ఉంది, ఇందులో ఆవేశం ఉంది, ఇందులో పచ్చదనం కూడా ఉంది. మేము అన్ని కాంక్షిస్తాం. మా తెరువు ఎవరొచ్చినా మేమైతే ఎవరి తెరువు పోం ఫస్ట్. మా తెరువు ఎవడొచ్చినా కూడా చూస్తూ కూర్చోం. మేము ఎర్ర సత్యమన్న వారసులం, మేము బెల్లి లలిత వారసులం, మేము చాకలి ఐలమ్మ వారసులం, మేము దొడ్డి కొమరయ్య వారసులం, మేము ప్రొఫెసర్ జయశంకర్ వారసులం, మేము ఈ భీమన్న వారసులం, మేము పండుగల సాయన్న వారసులం. మేము ఎలా మా సొమ్ముతోని మీరు బతుక్కుంటా మమ్మల్ని బిచ్చగాల లెక్క మీకు రేషన్ కార్డు ఇస్తాం, మీకు ఇల్లు ఇస్తాం, మీకు పెన్షన్ ఇస్తాం, మీ తాత జాగీరంతా అమ్ముకొచ్చిస్తున్నారు మాకు.
మీరేమి ఇయ్యాల్సింది లేదు, మేమే తీసుకుంటాం. నీ పావు షేరేందో నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతాది మాదే. నీ పావు షేరేందో నువ్వు తీసుకొని పక్క జరుగు, మిగతాదంతా నాదే, మా బీసీలదే అది. అందుకోసమే పాలమూరు బిడ్డలారా, బీసీ వాదం అంటిందా? వచ్చినట్టేనా? వచ్చినట్టేనా? చేయలేబట్రానా బీసీ వాదం? చేయలేవని చెప్పాలి, రెండు చేతులు ఎవరు చెప్పాలి? జై బీసీ, జై బీసీ, జై బీసీ. సోదరులారా, ఇలా ఒక్క చోట స్టార్ట్ చేసి పాలమూరు పల్లెల దాకా బీసీ వాదాన్ని తీసుకురాగలిగినటువంటి నేను మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నాలుగేళ్లు నాలుగేళ్లు ఈ బీసీ వాదాన్ని కాపాడుర్రి. మీ బిడ్డ ముఖ్యమంత్రి అయితే, మీ బీసీ వర్గాల బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఆ రోజు మీ బతుకు మారుతుంది ఖచ్చితంగా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు సీట్లలో పన్నెండు సీట్లు జనరల్ సీట్లలో బీసీలు జెండా ఎగరేయాలి, ఎగరేయ పోతా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక అలాగే ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, మా రజక బిడ్డ ఇక్కడ షాద్నగర్ ఎమ్మెల్యే శంకరయ్య, మా ముదిరాజు బిడ్డ శ్రీహరి, ఇక్కడ శ్రీహరి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక బీసీ జనాభా ఉన్న ముదిరాజు బిడ్డ మంత్రిగా ఇంకా ఎందుకు అయితలేడని నేను అడుగుతా ఉన్నా. పిడికెడు మంది లేని మీరు ఇక్కడి నుంచి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో వెలుమోళ్ళు ఎంతమంది ఉన్నారు ఎరికేనా? ఎక్కడ ఐదు లక్షలు, ఒక లక్ష రెండు వేలు, ఒక లక్ష రెండు వేల మంది. ఏడ వార్డు మెంబర్ కూడా గెలవరాలు, వాళ్ళే వాళ్ళు వేసుకున్నా కూడా గట్టిగా మహబూబ్నగర్ మున్సిపాలిటీకి సరిపోవాలి ఓట్లు. వాళ్లకో మంత్రి పదవి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు ఎంతమంది ఉన్నారు ఎరికేనా? పది లక్షల యాభై వేల రెండు వందల మంది ఉన్నారు. పది లక్షల యాభై వేల రెండు వందల మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకుంటే ఇద్దరు ఎమ్మెల్యేల కంటే ఎక్కువ కాదు. మరి ముదిరాజులు ముప్పై లక్షల వరకు ఉన్న ముదిరాజు బిడ్డలకు మంత్రి లేడా? ముదిరాజు వాళ్ళ సొమ్ము ఎవరు తిన్నారు అన్నట్టు? ఇప్పుడు ఎవరు తిన్నారు? వాళ్ళే తిన్నారు కదా. మరి మన రజక బిడ్డ పది లక్షల మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రెడ్ల కంటే అధిక జనాభా సాకలి రజక బిడ్డలు ఉంది, వాళ్ళు కావద్దా?
వాళ్ళు కాలే, ఎటు పోయిరు యాదవులు కాలే. ఇక కులగణన అని చేసిరమ్మా, కులగణన మొన్న చేసిరా? కులగణన చేసి కులగణన చేసట మీరు ఎంతమంది ఉన్నారో లెక్క తీసి మీకు అంత వంచిస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళు పంచటోళ్ళు అయిరు, మనం తీసుకుంటోళ్ళమైనా. కరెక్ట్గా తొంభై ఏళ్ళ మన నీళ్ళు లెక్క పెడతా లెక్క పెడతా అని చెప్పాడు. తొంభై ఏళ్ళ నుంచి ఈ మాట చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు మన బోగస్ లెక్కలు తీసిరు. మన ఇళ్లలో ఉన్న ఒక గొల్లకుర్మన్నకు ఆయన మంద ఓ లక్ష గొర్రెలు కలిపితే ఆయన ఐదు వందలు ఆయన తెచ్చుకుంటాడు. మన రజక బిడ్డలు ఇల్లు తిరిగి ఎవ్వరి బట్టలు వాళ్ళే తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళే వాళ్ళకి అప్పచెప్తారు. ఇంత మంచిగా పంచుకునే తెలివి మా దగ్గర ఉంటే మీ తెలివి లేని వాళ్ళు తొంభై ఏళ్ళ సంధి పంచుతా అని చెప్తా ఉన్నారు మాకు. మా రజకుల తెలివి, మా రజకులకున్న తెలివి ఉన్నదా మీకు? మా గొల్లల బిడ్డ కాళ్ళకున్న తెలివి ఉన్నదా మీకు? మరి తెలివి లేని బాయికాడ జీతగాని పెట్టుకుంటామన్నా? అందుకే అందుకే ఈ జీతగాళ్ళని తీసేసి మన వ్యవసాయం మనం చేసుకుందాం. మన వ్యవసాయం మనం చేసుకొని రాబోయే తెలంగాణ రాష్ట్రంలో మన బీసీలు ముఖ్యమంత్రులుగా మన బీసీలో పది మంది మంత్రులు కూర్చుంటే ఎంత అందంగా ఉంటుందా అసెంబ్లీలో? ఈ పాలమూరు కాడు ఉన్నటువంటి బిడ్డలకు కూడా చెప్తా ఉన్నా, ఈ బీసీ బిడ్డలకు చెప్తా ఉన్నా, పోయి చూసిరా పోరు సార్, అట్లా పోయి అసెంబ్లీ కాడికి పోయిరా పోరి, సీట్లు ఆరున్నాయో చూసుకోరి, పోయిరారు అట్లా ఖాళీగా ఎందుకుంటారు? మీ ఆడనే ఉన్నాయి, పోయి అట్లా పోయి చూసుకొచ్చుకోరు సార్, పోయి యాడికి పోవు, అవి వస్తాయి మీయే. గేట్లు ఏ గేట్లు మూసి అని చేసుకు మనం ఇంటికాడ గేట్లు మూయమా మళ్ళా వీడి కోర్టుకు వస్తే? అందుకోసమే మీరేం అధైర్యపడకండి. మీ బిడ్డ teenmar mallanna ఎలా తెగించి కొట్లాడి బరిగీసి నిలబడ్డా. నేను దేనికి డబ్బులకు ఇంకో దానికి లొంగిపోకుండా నాకు నా బీసీలకే వాటా దక్కాలి, నా బీసీ బిడ్డల బతుకులు మారాలని ఇవాళ ప్రజాక్షేత్రంలో నిలబడ్డా. మీరందరూ కూడా ఇలా మా బిడ్డ మా కోసం కొట్లాడుతున్నాడని చెప్పి ఇలా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బీసీ వాదాన్ని బలపరిచి మేమంతా ఒకటే అనేటువంటి, మాకు పార్టీలు కాదు, మా యుద్ధం బీఫామ్లకు బీసీలకు మధ్య యుద్ధం. ఇది బీఫామ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. మీ తాన బీ బీఫామ్లు ఉండొచ్చు, కానీ మా తాన ఓట్లున్నాయి, మా తాన ఓట్లున్నాయి.
అందుకే ఈ బీసీల నినాదం వాటా దక్కాలి మనకి, ఆత్మగౌరవం, అధికారం, ఇస్సా ఇజ్జత్ హుకుమత్. బీసీల నినాదం ఏంది? హిస్సా ఇజ్జత్ హుకుమత్, హిస్సా ఇజ్జత్ హుకుమత్, హిస్సా ఇజ్జత్ హుకుమతు. ఇది బీసీల ఆత్మగౌరవ పోరాటము. ఇది మన మన తల్లి మీది కొట్లాటకొస్తే అన్నదమ్ములమంతా ఎట్లా ఒకటైతామో ఇవాళ అన్ని కులాలను కూడా మనం బీసీలమంతా ఒకటి కావాలి. మన సోదరులు ఎంబీసీ కులాలను కూడా కడుపులో పెట్టుకొని పోవాలి. కనీసం పదిహేను మంది ఎంబీసీ బిడ్డలు అసెంబ్లీలో అడుగు పెట్టాలి. అలాగే వాళ్ళ దామాషా ప్రకారం వాళ్లకు బడ్జెట్ కేటాయించాలి. ఇది బీసీ బిడ్డలుగా మనం అందరం బాధ్యత తీసుకోవాల్సినటువంటి రోజు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పాలమూరులో బీసీ యువత చాలా మంది ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీని మొత్తం అన్ని జిల్లాల్లో ఫామ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో కూడా బీసీ జేఏసీ కమిటీని ఫామ్ చేయబోతా ఉన్నాం. వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని సూర్యారావణ దీన్ని ఫాలోఅప్ చేసి అతి త్వరగా ఈ జిల్లా కమిటీని పూర్తి చేయాల్సిందిగా మీకు మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ యువత వింగు తయారు కావాలి, బీసీ టీచర్ వింగు తయారు కావాలి, బీసీ ఉద్యోగి వింగు తయారు కావాలి, బీసీలకు సంబంధించినటువంటి మహిళా వింగు కూడా తయారు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరు కూడా సూర్యారావన్న గారితో టచ్ లో ఉండండి, ఇటు మా తమ్ముడు రవితో టచ్ లో ఉండండి. మేమంతా కూడా ఈ కమిటీలేసి తద్వారా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకుపోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపటి నుంచి ఈ పాలమూరు జిల్లాలో ప్రతి ఇంటికి ఒక మల్లన్న తయారు కావాలి, ప్రతి ఇంటికి ఒక బీసీ నినాదం బయటికి రావాలి, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఉద్యమకారుడు బయటికి వెళ్ళాలి. ఈ తెలంగాణ ఉద్యమాన్ని తలదన్నే రీతిలో రేపు పొద్దుగల బీసీ ఉద్యమం పుట్టబోతా ఉంది. ఈ ఉద్యమానికి మా అక్కలు మంగళారతి పట్టాలి, మా అన్నలు పిడికిలి చేయి పట్టాలి, జై కొట్టాలి. హమారా ఇస్సా హమారా ఇజ్జత్ హమారా హుకుమత్ అని చెప్పి మనమంతా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి బిడ్డలారా, మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాలుగేళ్లలో నాలుగేళ్లలో నీ రాజ్యం వస్తుంది, నాలుగేళ్లలో నీ బతుకు మారే రోజు వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ పిడికిలి బిగించి జై బీసీ, జై బీసీ, జై బీసీ. ధన్యవాదాలు. పాలమూరు జిల్లా teenmar mallanna టీం అధ్యక్షులు రవి ముదిరాజ్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని నిరంతరం దగ్గరుండి పర్యవేక్షిస్తూ వస్తున్నటువంటి అన్న సూర్యారావు గారికి, అలాగే బీసీల రాజ్యం తెచ్చే వరకు పోరాటాన్ని ఎట్టి పరిస్థితిలో ఆపేది లేదంటూ నాతో పాటు రాష్ట్రమంతా తిరుగుతున్నటువంటి బీసీల ముద్దుబిడ్డ టైగర్ వట్టె జానయ్య యాదవ్ గారికి, అలాగే ఈ జిల్లాకు సంబంధించినటువంటి మల్లన్న టీం బాధ్యులైనటువంటి విజయుడు గారికి, శివవీర్ గారికి, సతీష్ గారికి, రాములు గారికి, ప్రవీణ్ గారికి, ఇక వేదిక మీద ఉన్నటువంటి సోదరులు జైపాల్ గారికి, శివన్న గారికి.